జీకే కలం నుంచి జాలువారిన మొట్టమొదటి నవలా రూపకం నీకేం కావాలో చెప్పు ఇప్పుడు ప్రసారం.
శివరాం మాస్టారికి రోజంతా దగ్గరే ఉండి సపర్యలు చేస్తూ, మందులు ఎప్పటికప్పుడు వేస్తూ, రాత్రి ఆయన నిద్రపోయేదాకా ప్రక్కనే కూర్చొని తదుపరి తన పడక గదిలోకి వెళ్ళి మంచం మీద వాలబోతూ, అమ్మయ్యా, ఇంకో రోజు మాస్టారికి విశ్రాంతి ఇచ్చి ఎల్లుండే కదా ఆదివారం, ఇక ఆయనని వారి ఊరిలో దింపితే నా బాధ్యత తీరుతుంది అనుకుంటూ చేతిలోకి మొబైల్ తీసుకుని సంధ్య ఎలా ఉందో అనుకుంటూ ఫోన్ చేశాడు. నిద్రపోతున్నావా సంధ్య?
లేదు, మీరు ఫోన్ చేస్తారని ఎదురు చూస్తున్నాను.
<laughs> ఇంకొన్ని రోజుల్లో ఒక్కరు కాదు ఇద్దరూ ఎదురు చూస్తారు కదూ నా కోసం.
అవును, మేము మీకోసం, మీరు మా ఇద్దరి కోసం.
<laughs>
ఏమండి, మీకోసం ఓ పాట పాడాను.
అవునా? అయితే అది కృష్ణశాస్త్రి గారిదే అవుతుంది.
అరే, ఎలా కనిపెట్టారు?
నేను నిద్రపోయే ముందు నువ్వు పాడే పాట దేవులపల్లి వారిది కాపోతే వేరేది ఉండదుగా.
వేరేది పాడితే మీరు నిద్రపోరుగా.
<laughs> సంధ్య, మరి ఆ పాట ఏదో పంపించు, వింటూ నిద్రపోతా అనగానే
ఎప్పుడో పంపించా, మరి ఉండనా? శుభరాత్రి.
అంటూ సంధ్య ఫోన్ పెట్టేసింది. మధుసూదన్ ఆతృతగా మొబైల్లో తన కోసం పాడి పంపిన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గీతం వింటూ నిద్రలోకి జారిపోయాడు. మరునాడు ఉదయమే మధుసూదన్ లేచి మాస్టారి గారి గదిలోకి వెళ్ళి ఆయన లేచారో లేదో అని చూసి ఇంకా లేవలేదని తెలుసుకుని ఈ లోపులో స్నానం చేసే పూజా గదిలో కూర్చుని దైవారాధన చేసుకుంటూ ఇలా ప్రార్థిస్తున్నాడు. పరమేశ్వర, అనుక్షణం మోహం మాయా కప్పివేసే ఈ ప్రపంచంలో నీ నామస్మరణ తప్ప వేరే ప్రయత్నం చేయలేని ఈ అనామకుడిని నీ కరుణా కటాక్షాలతో కాపాడవయ్యా. మాయను జయించలేని, కనీసం తెలుసుకోలేని ఈ జీవిని నీవు తప్ప వేరెవ్వరు క్షమించగలరు.
గగుర్పొడిచే గొంగలి పురుగు నాలుగు దశలలో అందంగా మారే సీతాకోక చిలుక అవుతోంది. పవిత్రమైన మానవ జన్మ కూడా నాలుగు దశలతో సాగుతూ చివరాఖరికి ఎందరికో దుర్భర జీవనంగా మారుతోంది. పచ్చని ఆకు మీద గొంగలి పురుగు ప్రాకుతున్నా అది ప్రకృతిలో భాగమై రూపాంతరం చెందగానే సీతాకోక చిలుకగా మారి తిరిగి ప్రకృతికే శోభనిస్తోంది. గొంగలి పురుగు దశలో మాత్రమే విషపూరితమైనదిగా ఉంటూ సీతాకోక చిలుకగా మారగానే ఎటువంటి విషం లేని అతి సుందర ప్రాణిగా ఈ సృష్టిలో వెలుగొందుతోంది. మరి మానవులో అద్భుతమైన ఈ భూమి మీద మనుషులందరూ ఎటువంటి విషపూరిత ఆలోచనలు లేని జన్మ పొందినా ఎదిగే కొద్దీ అనునిత్యం విషాన్ని నింపుకుంటూ సంచరించే ఈ మాయా మానవారణ్యంలో మనుగడ నిజం చెప్పాలంటే అధిక శాతం గొంగళీ పురుగు దశలోనే ఉండిపోయారు స్వామి. నేటి నాగరికత మనుషుల వయస్సు పెరిగే కొద్దీ అనాగరికత ప్రవర్తన ఆయుష్షు పెంచుకుంటోంది స్వామి. ఆశా నిరాశలు వెలుగు చీకటులుగా నిత్యం చుట్టూ మూసే ఆకర్షణలు మబ్బులుగా కమ్ముకుంటూ జనజీవన యాత్రలో అర్థవంతమైన వెలుగును చూడలేకపోతున్నామయ్యా. బ్రతుకొక కథల, జీవనమొక వ్యధల, ఎంతకాలం ఇలా? డబ్బు సంపాదనే ప్రధాన జీవితాశయాలుగా మారి ఉరుకుల పరుగులతో జీవనం, సుఖ సంసారం అనేది నేడు ఎండమావిగా మారింది ఎందరికో. అసలు ఈ బొమ్మలను చేసింది నువ్వు కదా, ఆనక ప్రాణం పోసి ఇక్కడకు తోసింది కూడా నువ్వే కదా. సృష్టిని చేశావు, కానీ ఆ రహస్యాన్ని దాచావు. ప్రాణం పోసావు, కానీ ప్రేమించే వారిని తీసుకుపోతున్నావు. మరణం తప్పదని తెలిసిన నిత్యం మనిషి నీ మాయలో పడి తోలుబొమ్మలాటలు మానరు కదా. ఏదో మనసులో ఉన్నది కక్కేశాను స్వామి, కోపగించుకోవు కదా. ఏది ఎలా ఉన్నా దయచేసి మా మాస్టారి ఆరోగ్యం మాత్రం పరిపూర్ణంగా ఉండేలా ప్రసాదించు స్వామి. హర హర మహాదేవ్.